ఈశాన్య రాష్ట్రం manipur రావణ కాష్టంలా రగులుతోంది. రెండు జాతుల మధ్య వైరంతో ఏడాదిన్నరగా అట్టుడుకుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో జరిగిన దురదృష్టకర పరిణామాలపై ముఖ్యమంత్రి biren singh తాజాగా స్పందించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్రంలో సాధారణ పరిస్థితులు నెలకొంటాయని ఆశిస్తున్నట్లు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు మొత్తం చాలా దురదృష్టకరంగా సాగిందన్న biren singh గత ఏడాది మే మూడు నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలోని పరిణామాల విషయంలో ప్రజలకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నానని చెప్పారు. చాలామంది తమ కుటుంబ సభ్యులను, ఇళ్లను కోల్పోయారని ఆవేదన చెందారు. అందుకు చింతిస్తున్నట్లు చెప్పారు సీఎం. అయితే గత నాలుగు నెలలుగా శాంతి భద్రతల పురోగతిని చూసిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు నాటికి రాష్ట్రంలో సాధారణ పరిస్థితులు నెలకొంటాయని భావిస్తున్నానని ముఖ్యమంత్రి biren singh తెలిపారు. ఇప్పటివరకు జరిగిన తప్పులను క్షమించి manipurలోని ముప్పై ఐదు తెగలు కలిసి సామరస్యంగా జీవించాలని విజ్ఞప్తి చేశారు. manipurలో గత మే నెలలో జరిగిన చెలరేగిన ఘర్షణలు యావత్ దేశాన్ని కలవరపరిచాయి. మైతీలకు రిజర్వేషన్ల అంశంపై కుకీలు మైతీల మధ్య చిచ్చురేగింది. రెండు జాతుల మధ్య వైరం హింసాత్మకంగా మారింది. ఇద్దరు మహిళలను కొందరు వ్యక్తులు నగ్నంగా ఊరేగించిన ఘటన దేశ ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. పార్లమెంటును కూడా ఈ అంశం కుదిపేసింది. ఈ హింసాత్మక ఘటనలో రెండు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.
Unfortunate, I feel regret and uh, want to say sorry to the people of the state for what happening till today since last third May. Many people lost their loved one. Uh, many people left their homes. So I really feel regret. I would like to apologize to the old victims. But now I hope after seeing the last three, four months progress towards the peace, I hope with the coming of the new year twenty twenty-five in the state, and I want to appeal to all the communities of the state, whatever happens is happens. We have to forgive and forget the past mistakes, and we have to start a new life, a peaceful Manipur, a prosperous Manipur, living we all recognize thirty-four, thirty-five tribes together, and we should live together too, in future too. That's much I want to say.